వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. వజ్ర టీవీ ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. karthika masam ప్రారంభమవుతోంది. మనకు ఎప్పుడూ కూడా ఆశ్వీజ మాసం చివరి రోజు అమావాస్య రోజున దీపావళి పండుగ ఉంటుంది. దీపావళి పండుగ అయిన వెంటనే, అనగా పాడ్యమి తర్వాత, అమావాస్య పాడ్యమి తర్వాత, ఎందుకంటే దీపావళి ఆశ్వీజ మాసం అమావాస్య రోజు వస్తుంది కనుక ఆ పాడ్యమి తర్వాత తెలుగు మాసం ప్రారంభమవుతుంది. ఎప్పుడు కూడా అమావాస్య పాడ్యమి రోజునే తెలుగు మాసాలు ప్రారంభమవుతాయి. ఈ ఆశ్వీజ మాసం అమావాస్య అయిన తర్వాత కార్తీక మాసంతో ప్రారంభమవుతుంది. karthika masam నుంచి దీపావళి రోజు మనం ఎలాగైతే దీపావళి వెలిగించుకున్నామో అలాగే కార్తీక మాసంలో ఆ ముప్పై రోజులు karthika masam అంతా కూడా ఇంటి లోపల ఇంటి బయట దీపాలు వరుసలు పెట్టుకుని karthika masam అంతా కూడా మనం పండుగలు జరుపుకుంటున్నాం. ఈ karthika masam అనేటువంటిది చాలా పవిత్రమైనటువంటి మాసం. శివకేశవులకు భేదం లేకుండా జరుపుకునేటువంటి పర్వదినాలు మాసంగా చెప్పుకోవచ్చు. ఈ మాసంలో సహజంగా అందరూ చేసేటువంటి పూజ అంతా కూడా పరమశివుడిని ఉద్దేశించి, శివపార్వతులను ఉద్దేశించి ఆ శివభక్తులందరూ కూడా కార్తీక మాసాన్ని శివుడి పూజలతో నిర్వహిస్తూ ఉంటారు. సూర్యోదయానికి ముందే లేచి అభ్యంగన స్నానాలు ఆచరించడం, అలాగే శివ శివుడి కోసం ఉపవాసం ఉండడం, శివునికి అభిషేకం నిర్వర్తించడం, అలాగే శివునికి ధూపదీప నైవేద్యాలతో ఆయనను పూజించి అర్చించి శివనామ స్మరణతో కాలం గడిపేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే శివమాసాలు మనకు ఈ శివమాసంగా పేర్కొనేటువంటి ఈ కార్తీక మాసంలో ప్రతి సోమవారం కూడా పవిత్రమైనటువంటి మాసాలుగా చెప్పుకుంటున్నాం. ఈ సంవత్సరం మనకు ఈ కార్తీక మాసంలో ఈ అక్టోబర్ నెల ఇరవై రెండవ తారీఖు నుంచి ప్రారంభమైంది. ఇది నవంబర్ నెల అక్టోబర్ నెల ఇరవై రెండున ప్రారంభమైంది. అక్టోబర్ నవంబర్ నెల ఇరవై వరకు అనగా ముప్పై రోజులు కార్తీక మాసం ఉంటుంది. ఈ ముప్పై రోజుల కార్తీక మాసంలో నాలుగు సోమవారాలు వచ్చాయి. ఈ సోమవారాలన్నీ కూడా శివాలయాలన్నీ తెరిచి చాలా పవిత్రంగా శివునికి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ దీపాలతో అలంకరించి పండుగను జరుపుకుంటారు. కనుక ప్రతి సోమవారము మొద ఆ కార్తీక మాసంలో వచ్చే మొదటి సోమవారం, రెండవ సోమవారం, మూడవ సోమవారం, నాలుగవ సోమవారం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక స్థానాన్ని ఇవ్వడం జరిగింది. శివ పూజలు నిర్వర్తించుకుంటారు. అయితే కార్తీక మాసంలోనే మనకు ఏకాదశి ద్వాదశి రోజులు వస్తాయి. ఈ రోజుల్లో విష్ణు సంబంధమైనటువంటి పూజలు నిర్వర్తించుకుంటున్నాం. మనకు శివకేశవుల మధ్య భేదం లేదు. మనకు పరమశివుడైనా ఒకటే, మహావిష్ణువైనా ఒకటే, ఇద్దరినీ కూడా సమానంగానే భావించి ఆరాధించేటువంటి సత్సాంప్రదాయం మనకు ఉంది కనుక ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశి ద్వాదశి రోజున విష్ణువుకి లక్ష్మీదేవికి మనం పూజ నిర్వర్తించుకుంటున్నాం. అలాగే కార్తీక మాసంలో చవితి పంచమి, దీన్ని నాగుల చవితి, నాగుల పంచమి అని పిలుస్తాం. ఈరోజు నాగదేవతార్చన మనం జరుపుకుంటూ ఉంటాం. అలాగే కార్తీక మాసంలో పౌర్ణమి రోజున కార్తీక పౌర్ణమి అని చెప్పి ఆ రోజు మనము దీపారాధన చేసుకుంటూ ఆ రోజు రాత్రంతా కూడా మనము పూజలు నిర్వహించుకునేటువంటి సాంప్రదాయం ఉంది. ఆ రోజు దీపదానం కూడా మనం బ్రాహ్మణోత్తులకి చేస్తాం. అలాగే ఆ రోజు పవిత్రంగా నదీ స్నానం ఆచరించేటువంటి సాంప్రదాయము మనకుంది. అలాగే ఈ కార్తీక మాసంలో చివరి రోజుకు ముందు రోజున అనగా కార్తీక మాసము పద్నాలుగవ తిథి రోజున, అనగా పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి కృష్ణపక్షంలో పద్నాలుగవ తిథి రోజున మాస శివరాత్రి వస్తుంది. అది ఇంకా పవిత్రంగా భావించి మనం ఆ పండుగను కూడా శివ పూజలతో నిర్వహించేటువంటి సాంప్రదాయం మనకుంది.